Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, దేవునికి కానుకలు ఇవ్వాలా? ఇస్తే పాపములు పోతాయా అంటే మనం దేవునికి కానుకలు ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు నా పాపాలు పోతాయన్నట్లుగా ఇస్తే కానుక ఎందుకు పనిచేయదు. దేవుడు మనకి ఇచ్చిన సమృద్ధిలో దేవునికి మనం కృతజ్ఞతతో ఇవ్వాలి. ఇచ్చేది కూడా ఎటువంటి సనుగుడు లేకుండా దేవునికి హృదయపూర్వకంగా ఉత్సాహంగా దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి. కయ్యేను హేబేలు కూడా దేవునికి కానుక తీసుకొచ్చారు. అది కృతజ్ఞతను తెలియపరచడానికి దేవుడు చేసినటువంటి మేలును బట్టి, అది సంపద అయినా ఏదైనా అభివృద్ధి అయినా ఏదైనా, నా ప్రభువు నా జీవితంలో ఇంత గొప్ప మేలు చేశాడని దేవునికి మనం కానుక ఇవ్వటం అనేది ఒక కృతజ్ఞతగా దేవుని సన్నిధికి పట్టుకెళ్ళటం అనేది మనకు ఒక ఆనవాయితీగా వస్తుంది. అది కృతజ్ఞత తెలియపరచడం కూడా మంచిది. ఇచ్చేది హృదయపూర్వకంగా ఇవ్వాలి. కొరింథీయులు రాసిన రెండో పత్రికలో అపోస్తలుడైన పౌలు అంటాడు తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో, దేవునికి ఇచ్చే విధ ఇచ్చే విధానంలో ఎటువంటి సనుగుడు లేకుండా ఉత్సాహంగా దేవునికి ఇవ్వాలని పౌలు యొక్క మాట. దేవుడు మన పట్ల చూపినటువంటి విధానములో, మనల్ని ప్రభు అభివృద్ధి పరిచే విధానములో దేవునికి ఇవ్వవలసినది దేవునికి ఇచ్చేయాలి. సామెతల గ్రంథము మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తి భాగములో ఇచ్చి యెహోవాను ఘనపరచుము అంటాడు. మన యొక్క ప్రతి విధమైన సంపద దేవుడు ఇచ్చింది. అది దేవుడు ఇచ్చిన దాంట్లో మనం దేవునికి ప్రథమ ఫలం ఇవ్వటం అనేది ఒక నిబంధనగా పాత నిబంధనలో దేవుడు చెప్పారు. అలాగే వారు చేశారు. ఆ ఇవ్వటం కూడా హృదయపూర్వకంగా ఇవ్వాలని ప్రభు చెప్పడం జరిగింది. ఓల్డ్ టెస్ట్మెంట్లో అయితే లేవీ కాండంలో ఇరవై ఏడు అధ్యాయము ముప్పై వచనం చూస్తే, మీ భూధాన్యములోను అలాగే మీ వృక్ష ఫలములలోను మీ భూ ఫలాలలోను దశమ భాగము యెహోవా సొమ్ము అని క్లియర్గా దేవుడు అక్కడ మాట్లాడటం జరిగింది. అది యెహోవాకు ప్రతిష్ఠితము, ఇవ్వాలి. ఇది ఒక నిబంధన అన్నట్లుగా దేవుడు వారికి చెప్పారు. అలాగే వారు కూడా చేసేవారు. మనం ఇచ్చే కొలది, దేవునికి ఇచ్చే కొలది మనమేమి కూడా తక్కువైపోం. మనం ఇచ్చే కొలది దేవుడు మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూనే ఉంటాడు. న్యూ టెస్ట్మెంట్లో మనం చూసినట్లయితే తొలుచూలు ఏది ఎంట పుట్టినప్పటికీ కూడా అది ఏదైనా మనిషి అయినా జంతువైనా ఆ పంట అయినా ఏదైనప్పుడు కూడా దేవుని సన్నిధికి తీసుకుని వచ్చి ప్రథమ ఫలాలు కానుకలుగా దేవుని సన్నిధిలో ఇచ్చేవారు. యేసుప్రభు వారు ఒకసారి కానుకలు పెట్టి దగ్గర కూర్చున్నప్పుడు అందరూ వారి యొక్క సమృద్ధిలో కానుక వేస్తున్నారట. కానీ ఒక పేద విధవరాలు తన యొక్క తన యొక్క జీవనం అంతయు కూడా ఒక కాసు వేసి దేవుని నామాన్ని ఘనపరిచిందంట. దేవునికి ఇవ్వాలి, ప్రభు చెప్పారు ఇవ్వమని. అది ఇచ్చేది మనం కృతజ్ఞతతో ఇచ్చేవారిగా ఉండాలి. మరి కానుకలు ఇస్తే మన పాపాలు పోతాయంటే, కానుకలు ఇస్తే పాపాలు పోతే అందరూ కూడా పాపాలు చేసేసి కానుకలు ఇచ్చి పాపాలు కడిగేసుకుంటారు. మరలా క్రొత్త పాపాలు మరలా కొనసాగిస్తూ ఉంటారు. అప్పుడు డబ్బున్న ప్రతి వ్యక్తి కూడా పాపానికి జడవడు, దేవుని యందు భయము భక్తి కూడా ఉండడు ఉండడు. ఎందుకంటే నేను ఎంత పాపం చేసినప్పుడు కూడా నాకున్న డబ్బుతో నేను ఆ పాపాన్ని కొనేసుకుంటాను, ఆ పాపాన్ని కడిగేసుకుంటానని ఈజీగా పాపంలో పడిపోతూ ఉంటుంటారు. కాబట్టి పా డబ్బు వల్ల, కానుకల వల్ల పాపాలు ఏమి కూడా పావు. డబ్బుతో పాపం కడుక్కోలేము. అందుకనే రోమన్ క్యాథలిక్ చర్చ్ ఫస్ట్లో అక్కడ పోప్స్ అందరూ కూడా పాప ప్రాయశ్చిత్త పత్రాలు అమ్మేవారట. ఈ ఈ పాపం చేస్తే దీనికి ఇంత పత్రం కొనుక్కోవాలి వెల, ఈ పాపానికి ఇంత, ఆ పాపానికి ఇంతని కొన్ని రేట్స్ పెట్టారు. దాన్ని తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి మార్టిన్ లూథర్ రిఫార్మేషన్ తీసుకొచ్చాడు. సంఘం నుంచి విడిపోయాడు. ఇది తప్పు, ఇలా చేయకూడదని, డబ్బు వల్ల కానుకలు ఇస్తే డబ్బుతో కొనుక్కుంటే పాపాలు పోతే ఇంకెందుకు అని దాని నుంచి విడిపోయి సంఘములో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. వారు కూడా, పోపు కూడా సంఘం యొక్క రెవెన్యూను పెంచడానికి అలా అమ్మేవారు. అలాగే విశ్వాసులు కూడా నా పాపాలు పోతాయని ఒక భ్రమలో కొనేసుకొని ఇది పాపం, నా పాపం పోయిందని భ్రమ పడేవారు. డబ్బుతో కొనుక్కుంటే పాపాలు పోతాయండి? పోవు. నువ్వు ఎంత ధనికుడివైనా, నువ్వు ఎంత గొప్ప దాన ధర్మాలు చేసి, నువ్వు అనేకమైన పాపాలు చేసి దాన ధర్మాలు చేస్తే నీ పాపాలు పోతాయంటే ఒక భ్రమ, అదొక మూర్ఖత్వం అవుతుంది. మనం ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ఆ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడితే నీవు కనికరింపబడతావు. అప్పుడు పోతాయి తప్ప పాపాలు డబ్బు వల్ల, కానుకల వల్ల నీ పాపాలు నా పాపాలు ఏమి కూడా పోవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ముందు మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. మన మనసు మారాలి. మొట్ట మొట్టమొదటి నువ్వు చేస్తున్న తప్పును నువ్వు తెలుసుకోవాలి, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఆ తర్వాత దేవుని ద్వారా కనికరము పొందుకొని క్షమింపబడతాం. కానుకలు ఇచ్చేస్తున్నాను కదా, నా పాపాలు పోతాయి అనుకుంటే అలా పాపాలు కంటిన్యూ చేసుకుని పోతే నిత్య నరకాగ్నిలో తేలతావు నా ప్రియ సహోదరి సహోదరుడు. దేవుడు క్షమించి ఆయన కృపగల హస్తాలు మనకు తోడుగుంటేనే మనం ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు పాదాల మీద పశ్చాత్తాపడితే అప్పుడు మన పాపానికి ప్రాయశ్చిత్తము కలుగుతుంది. ఈ మాటలు మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. God bless you.